హలో! ఈ Sunday అయితే మహీని శిల్పారామం తీసుకొచ్చాము. గుంటూరులో కూడా ఉంది కదా! ఒకసారి మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళామన్నమాట. చాలా పెద్దది అసలు, నడిచి నడిచి మా కాళ్ళు పడిపోయాయి అసలు. సరే కదా గుంటూరులో కూడా పెట్టారని చెప్పని అన్నారు. మనం Sunday వస్తే కొత్త ప్లేస్కి తీసుకెళ్దాం మహీని అని చెప్పి ఆలోచించుకుంటా ఉంటాం అనమాట ఈవినింగ్ టైమ్స్. ఇది మాకు కొంచెం బెస్ట్ అనిపించింది. దానికి ఏంటంటే కొంచెం గ్రీనరీ, చెట్లు ఇట్లా కనిపిస్తా ఉంటే చాలా ఇష్టపడుతుంది. మహి వేసుకున్న డ్రెస్ ఎలా ఉంది, బాగుందా? ఇంకా మనకి పిల్లలు వచ్చేసాక ఇంకా మన డ్రెస్ గురించి అంటే కూడా మనం పిల్లల డ్రెస్ గురించి ఎక్కువ ఆలోచించాలి. ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నప్పుడు ఏం వేయాలి, కొత్త డ్రెస్ ఎట్లా రెడీ చేయాలి అని చెప్పనని మన మీద కూడా మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా అన్నీ చెప్పుకున్నా కానీ మన గురించి మనం కూడా పట్టించుకోవాలి. పెద్దాక పిల్లలంటూ మన హెల్త్ని మనం సరిగ్గా చూసుకోలేనప్పుడు మన పిల్లల్ని ఎవరు చూస్తారు అని అనిపిస్తూ ఉంటుంది నాకు ఒక్కొక్కసారి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఫోజ్ ఇస్తుంది. ఏదైతే మనం చిన్నప్పుడు చెట్టు పట్టుకొని నుంచో ఎట్లా నుంచో అని ఫొటోస్ పోజులు చెప్పినట్టు భలే అనిపించి నవ్వుకున్నా చాలాసేపు అయితే. ఇంక ఇక్కడ మనం వదిలేసామంటే ఒక్క చోట అసలు నుంచోదు, ఎక్కడ పడిపోద్దు అన్న టెన్షన్ ఇంకెక్కువైపోతూ ఉంటుంది అనమాట మనకి. పిల్లలు అంతే కదా పాపం, వాళ్ళకి ఏంటంటే ఏదో ఇంట్లో ఇంట్లో పెట్టి ఒకసారి బయటికి తీసుకొచ్చేటప్పటికి వాళ్ళని ఏదో బయటకు వదిలేసినట్టు అనిపిస్తుంది వాళ్ళకి. ఇంక ఇక్కడైతే ఏదో క్లాసికల్ డాన్స్ అది వేయడానికి ఏదో చిన్న స్టేజ్ లా అట్లా ఉంది. ఇంక ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి అనమాట. ఇది చూసాక ఇంకా మహి ఆగుతుందా, లోపలంతా ఎట్లా ఉంది అన్నది నేను మీకు జస్ట్ వీడియోలో అట్లా చూపిస్తా ఉన్నాను. ప్రశాంతంగా అనిపిస్తుంది అబ్బా ఇట్లాంటి ప్లేసులకి వెళ్తే మాత్రం. అసలు పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు, చాలా ఏజ్డ్ వాళ్ళు కూడా మెల్లగా నడుచుకుంటూ వచ్చి అక్కడ చైర్లో కూర్చుంటున్నారు. పిల్లలు ఏమైనా డాన్సెస్ అవి చేస్తే చూడటానికి అనుకుంటా. కాకపోతే మేము వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు పిల్లలు ఏమో డ్యాన్స్ చేశారు, అది చూసాము. ఇంక వచ్చేటప్పుడు అయితే ఇంక ఇక్కడ మహి చెప్తుంది, అమ్మ అటు వెళ్ళిపోదాం పదా అని చెప్పనని. ఎంత దీనికి ఎట్లా అంటే తీసుకెళ్ళి ఒక జైంట్ వీల్లో కూర్చోబెట్టినా కానీ మంచిగా కూర్చొని ఉంటదేమో, అసలు భయపడదేమో. ఇంకా గట్టిగా ఊపండి గట్టిగా ఊపండి అని చెప్తా ఉంటది ఇంట్లో ఉయ్యాలి కానీ ఏదైనా కానీ అసలు కొంచెం కూడా భయపడదు అసలు. ఇంకా దానికి సపోర్ట్ వాళ్ళ నాన్న అనమాట, అది ఎట్లా చెప్తే అట్లా వింటాడు. ఈ వీడియో ఒక shortvideo లో కూడా అసలు మీరు కామెంట్స్ తో దుమ్ము దులిపేశారు అసలు. నానంటే ఇష్టం ఉంటది ఆడపిల్లకి అట్లా ఇట్లా అని చెప్పనని. అది చూసినప్పుడల్లా నాకు జెల్సీగా అనిపిస్తుంది. ఇంకా పెడతానే ఉన్నారు మీరు అసలు. మన షార్ట్స్ లో అది వైరల్ అయినంత ఇది ఇంకా ఏ వీడియో కూడా వైరల్ అవ్వలేదు అసలు. నేను అనుకోకుండా ఏదో అది పెట్టాను, అసలు అది పెట్టిన 1-2 డేస్కి అసలు అది రీచ్ ఒక రేంజ్లో వెళ్ళిపోయింది అసలు. మనకు తెలియకుండా వేరే వాళ్ళు కూడా మన యూట్యూబ్ నుంచి డౌన్లోడ్ చేసి ఇన్స్టాలో పెట్టారు, ఇంకా కొన్ని కొన్ని యాప్స్లో పెట్టారు. అది చాలా వైరల్ అయిపోయింది అసలు ఆ వీడియో. ఇంక ఇక్కడైతే కొంతమంది పిల్లలు డ్యాన్స్ చేస్తారు అట్లా అని చెప్పానంటే ఇంకా మేము కూర్చొని చూద్దామని అయితే ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నాం అనమాట. చిన్న చిన్న పిల్లలు డ్యాన్స్ చేస్తే చూడాలని నాకు భలే ఇష్టం అసలు. ఇంకా వాళ్ళలో మా మహితల్లి పెద్దయ్యాక ఇట్లా చేస్తుందా, ఇంకొక 1 year ఆగాక ఇట్లా ఉంటుందా, అని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనమాట. చిలకమ్మ అంటే ఎంత క్యూట్గా చెప్పిందో ఈ పాప. 4 years అంట ఈ అమ్మాయికి. భలే క్యూట్గా అనిపించింది నాకైతే అసలు. ఇక్కడ ఇంకో పాప అయితే డాన్స్ చేసింది, చాలా బాగా చేసింది అసలు. ఏంటో చిన్న చిన్న పిల్లలు కూడా అసలు ఎంత నేర్పించినా కూడా యాజ్ it is దింపేస్తున్నారు అసలు. ఇంకా అట్లా ఒక 2 hours మాకు ఇక్కడ టైం పాస్ అయిందనమాట. ఇంకా అక్కడ సౌండ్స్కి వాటికి ఇంకొంచెం చిరాకు అనిపించి ఇంకింటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అంటుంది. ఇంక ఇక్కడ కొండపల్లి బొమ్మలు అవి ఉన్నాయి, అవి చూసాము. ఇంక ఇక్కడ మహికి కావాల్సినవి అయితే 2-3 తీసుకుంది. ఇంకా తర్వాత వద్దు వద్దు నాకు ఒక్కటే చాలు అని చెప్పాను. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తుంది కదా, నేను ఎప్పుడు ఒక్కటే కావాలంటది అనమాట బొమ్మ. సరే అని చెప్పి ఒక్కటే కొనిపించాం, దాని చేతిలో ఉంది కదా. ఇంకా తనీష్ కోసం ఏమో ఒకటి కావాలని చెప్పి తీసుకుంది. తర్వాత అయితే మేము ఇంకా వెళ్దామని చెప్పి కారు ఎక్కిన తర్వాత గొడవ చేసింది, లేదు నాన్న నాకు ఇంకొకటి కావాలి తీసుకురా అని చెప్పి. ఇప్పటి వరకు తనని సెలెక్షన్ చేయనివ్వలేదు మేమేది. మాకు నచ్చిన బొమ్మలు తన తన ఏజ్కి తగ్గట్టు మేము తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం కదా. ఇప్పుడు ఏంటంటే సెలెక్షన్ నువ్వు చేసుకో అనేటప్పటికి తను ఎట్లా ఆలోచిస్తుంది అంటే, ఓకే నాకు ఇది నచ్చలేదు, నాకు నచ్చలేదంటే మళ్ళీ వేరే తీసుకొస్తారు కదా ఇంకోటి కావాలి అని, ఇదిగోండి ఇంకోటి కావాలి అని చెప్పి వాళ్ళ నాన్న చేత మరీ తెప్పించింది మళ్ళీ. ఇంకంతా అయిపోయాక మాకు ఫుల్ ఆకలేసింది. హోటల్ అని అయితే నిజంగా అనుకోలేదు, కాకపోతే ఫుల్ ఆకలేసేస్తుంది. ఇంక ఇంటికి వెళ్ళి వండి తినాలంటే కుదరదు, సరే ఇక్కడ తినేసి వెళ్దామా బయట అని చెప్పని అనుకొని ఒక బిర్యానీలో హాఫ్ హాఫ్ తిన్నామన్నమాట. ఇంకా చీటింగ్ ఏం చేయట్లేదు. మాకైతే కొంచెం హెవీగా తినేవాళ్ళం, కాకపోతే అసలు వద్దు అని చెప్పని అనుకొని ఇద్దరం హాఫ్ హాఫ్ బిర్యానీ. నేనే కొంచెం ఎక్కువ తిన్నా, మా హస్బెండ్ కొంచెం పాపం తక్కువ తినేసాడు. ఇంటికి వచ్చాక నేను కొంచెం పెరుగన్నమే ఏదో ఒకటి తింటానులే అని చెప్పానని సూప్ అయితే చెప్పుకున్నాడు. నేను ఫస్ట్ టైం సూప్ ట్రై చేశాను అనమాట, చాలా బాగా అనిపించింది. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో అసలు సూప్ నాకు ఎందుకు అంటే చూస్తేనే నాకు నచ్చదు, అంటే తాగకుండా ఎట్లా చెప్తావు అని చెప్పి అనుకోవచ్చు, ఏమో నాకు నచ్చదు. చాలా వరకు బయట ఫుడ్ అయితే అసలు మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నాము. కొన్నిసార్లు ఇలా అప్పుడన్నా ఒక్కొక్కసారి చూసారు కదా, ఈ Sunday అయితే మనకి ఇట్లా అయింది. తను కొంచెమే తిన్నాడు కాబట్టి ఇంటికి వచ్చాక పెరుగన్నం పెట్టేస్తా. అంతే వీడియో, బై.